హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనమైతే నల్గొండ జిల్లాలోని ఉన్నాము. నల్గొండ జిల్లా సూర్యాపేట రోడ్లోని ఇక్కడ ఛాయా సోమేశ్వర ఆలయం అని చెప్పేసి ఇది పురాతన ఆలయం ఉంది ఇక్కడ. ఇది చాలా చరిత్ర కలిగిన ఆలయం, ఛాయా సోమేశ్వర ఆలయం. ఇక్కడ కోనేరు చూసుకుంటే పూర్తిగా తామర పూలతోన ఈ యొక్క కోనేరు ఉంటుంది. ఈ యొక్క తామర పూలు అనేవి దేవతలు ఎక్కడ ఉంటే అక్కడ తామర పూలు ఉంటాయనేది మన చరిత్ర చెప్తుంది. ఛాయా సోమేశ్వర ఆలయం అతి పురాతనమైనది. ఇక్కడ ఈ కట్టడాలను చూసినట్లయితే ఎంతో ఏండ్ల కింద, అంటే దాదాపు పదహారవ శతాబ్దం నాటి కంటే ముందు ఉండొచ్చు అనేది ఇక్కడ అంచనా. ఈ యొక్క ఆలయానికి చాలా చరిత్ర ఉంది. ఇక్కడ శివుడు సాక్షాత్తు ఇక్కడ ఉన్నాడనేదే ఈ చరిత్ర చెప్తుంది. ఇక్కడ చాలా మంచిగా కోనేరు ఉంది. ఇక్కడ ఉండడానికి కూడా చాలా బాగుంది. ఈ ఆలయాన్ని దర్శించుకున్నట్లయితే సర్వ పాపాలు తొలుగుతాయని ఇక్కడ భక్తుల విశ్వాసం. Thank you so much.